హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నాను అనమాట, ఓంకారేశ్వరంలో ఉన్నా. సో ఇది వచ్చేసి మనకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్ అనే సిటీ దగ్గరలో ఉంటుందన్నమాట. ఒక 80 కిలోమీటర్లు అనమాట ఇది. సో ఇక్కడ ఈ జ్యోతిర్లింగం నాలుగోది అనమాట ఇది. చూడండి, ఇటు సైడు ఓంకారేశ్వరం, ఇటు సైడు మమలేశ్వరం అనమాట. ఈ రెండు దర్శించుకుంటేనే ఈ జ్యోతిర్లింగం మనం దర్శించుకున్నట్టు అనమాట పూర్తిగా. సో ఇది ఒక ఐలాండ్ అనమాట. అంటే చుట్టూ నది ఉంటుంది, నర్మదా నది ప్లస్ కావేరీ నది రెండు కలిపి ఉంటుంది అనమాట, సంగమం అది. సో మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు మనం రామేశ్వరం చూసాం కదా, చుట్టూ సముద్రం మధ్యలో రామేశ్వరం ఉన్నట్టు. సో ఇది కూడా అదే విధంగా ఉంటుంది అనమాట. ఇది కూడా ఐలాండ్లో ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. విజిట్ చేశాను ఇప్పుడే నేను. సో దర్శనం అయిపోయింది. సో ఇక్కడికి రావడం చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ రావాలంటే ఇక్కడ వెనక బ్రిడ్జెస్ ఉన్నాయి కదా, బ్రిడ్జెస్ అన్న రావాలి, లేదంటే బోటింగ్ అన్న రావాలి. సో ఇక్కడ నేనైతే బోట్లో వచ్చాను అనమాట. చూడండి బోట్స్ ఏవైనా మామూలుగా లేదు, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఒకసారి ఎంజాయ్ చేయండి. సో మనం ఇప్పుడు మమలేశ్వరం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఓంకారేశ్వరంలో రెండు ఉంటాయన్నమాట, ఒకటి మమలేశ్వరం అని, ఒకటి ఓంకారేశ్వరం అని. సో ఇప్పుడు ప్రస్తుతం మనం మమలేశ్వరం వెళ్తున్నాం. సో ఇటు సైడ్ నుంచి వచ్చాం కాబట్టి చూద్దాం.
సో ఇదే అనమాట మమలేశ్వరం టెంపుల్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. చూసేయండి సార్ గోపురం ఎలా ఉందో, చాలా అందంగా ఉంది. సో ఇప్పుడే దర్శనం అయిపోయింది అనమాట, బయటకు వచ్చాను ఇప్పుడే నేను. చూసేయండి టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ నాకైతే చాలా బాగా నచ్చింది, దర్శనం కూడా చాలా బాగా అయింది. సో ఇప్పుడు బయటకు వెళ్తున్నాను.
మమలేశ్వర దర్శనం ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. చూడండి దర్శనం బాక్స్. సో దర్శనం బాగా జరిగింది, బెన్నే తొందరగా అయిపోయింది. సో ఇది ఓంకారేశ్వరం, ఇది మమలేశ్వరం, రెండు అనమాట. సో మనం అవతల నుంచి యువతలు పోవాలంటే కంపల్సరీ బ్రిడ్జి మీద పోవాలంటే వాక్ చేస్తానే పోవాలా. వాక్ చేయాలంటే అలా వెళ్ళాలి, లేదంటే ఇటు బోటింగ్తోనే వెళ్ళాలి. సో నేను ప్రజెంట్ బోటింగ్తోనే పోతానా, చూద్దాం. ఇలా వచ్చి అలా వచ్చి సో ఇది వాటర్. ఈ సైడ్ వచ్చేసి మమలేశ్వరం, ఈ సైడ్ వచ్చేసి ఓంకారేశ్వరం, రెండు టెంపుల్స్ అనమాట. సో జ్యోతిర్లింగం ఓంకారేశ్వరం పూర్తి కావాలంటే ఈ రెండు చూడాలన్నమాట. సో మనం మమలేశ్వరం ఇష్టం, ఓంకారేశ్వరం వెళ్తాను. చూడండి ఎట్లా ఉందో. అది బ్రిడ్జి కనుక సూపర్ కదా, జనం అంతా పోతారు.
సో ఐలాండ్లో వెళ్తున్నాను అనమాట. ఇది ఒక బ్రిడ్జి. సో సైడ్ వాటర్ ఉంటాయి మొత్తం. సో టెంపుల్ పైకి వెళ్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఓంకారేశ్వరం దర్శనానికి వెళ్తాను అనమాట. టెంపుల్ అంటే చాలా బాగుంది. ఇది ఐలాండ్లో ఉంటుంది కదా, చూద్దాం ఎలా దర్శనం జరిగిద్దేమో.
సో ఈరోజు జనం మాత్రం మామూలు లేదు, అన్ని కంపార్ట్మెంట్లు ఉన్నాయి. చూడండి ఒకసారి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. సో బయట వ్యూ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాయి కదా, ఫ్యాన్లకు వాటర్ వస్తున్నాయి చూడండి. సో వాటర్ వస్తాయి వాటి నుంచి, గాలి ప్లస్ వాటర్ వస్తాయి. జనం మాత్రం మామూలు లేరు అనమాట ఈరోజు.
డ్యామ్ కా నామ్ భాయ్?
ओमकारेश्वर डैम ही है।
ఓంకారేశ్వరం dam
420 megawatt capacity है
water city power project.
बिजली का, पावर कैपेसिटी जनरेट करने का।
Okay, ఇదే అనమాట ఓంకారేశ్వరం మెయిన్ టెంపుల్. సో ఇంతసేపు కష్టపడి వచ్చింది దీనికోసమే.
ఒకసారి వ్యూ చూసేయండి, వ్యూ చాలా అద్భుతంగా ఉంది పైనుంచి కిందకి చూడడానికి. సో ఇక్కడ అన్ని కంపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, కింద వాటర్, పైన ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో మనం వెళ్ళే దారిలో ఈ శివలింగం వస్తుంది, ఇది దర్శనం చేసుకుంటాడు. సో ఇక్కడి నుంచే వెళ్తారనమాట లోపలికి. కొంచెం కొంచెంగా మనం సందులో వెళ్తాం. ఫైనల్గా వచ్చామన్నమాట ఇక్కడికి. చూడండి, చాలా అంటే చాలా రద్దీగా ఉంది. సో అర్థమే కాలేదు, జనం ఫుల్గా ఉన్నారు ఇక్కడ. ఏం చేయాలో అర్థం కాక నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నా. సో కంపార్ట్మెంట్లు దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో నంది చూసేయండి, చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట అంతా. సో ఫైనల్గా లోపలికి వచ్చామన్నమాట. జనం కదా అర్థం కాక ప్రసాదం పైన పెట్టుకొని వస్తానన్నమాట. సో ఈ టెంపుల్లో ఆర్కిటెక్చర్ అనేది చూడండి, మామూలుగా లేదన్నమాట ఆర్కిటెక్చరు. సో ఈ స్తంభాలు ఇవి చాలా అద్భుతంగా డిజైన్ చేశారనమాట. ఎలా చేశారని తెలియదు కానీ నాకు ఇక్కడ ఇది బాగా నచ్చిందనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ.
మొత్తానికి దర్శనం అయిపోయింది, కిందికి పోతాను. సో ఇది కట్టిందనమాట పైనుంచి కేబుల్ బ్రిడ్జ్, చాలా అద్భుతంగా ఉంది. దర్శనం రావచ్చు అనమాట. స్ట్రైట్ వచ్చి టెంపుల్కి వెళ్ళిపోతారు డైరెక్ట్. ఇలా వచ్చి ఇలా వెళ్తారు అనమాట టెంపుల్లోకి. అర్థమైందా?
సో ఫైనల్గా మేము ఓంకారేశ్వరం అంతా తిరగడానికి మొత్తం బోటింగ్ వేసాం అనమాట. సో దీంట్లో మీకు ఆది శంకరాచార్యులు స్టాచ్యూ కూడా చూపిస్తాను మీకు, మొత్తం చూసేయండి. కేబుల్ బ్రిడ్జి, మామూలు బ్రిడ్జి, ఈ ఓంకారేశ్వరం టెంపుల్ మొత్తం ఎలా ఉంది అంటే అనేది చాలా అద్భుతంగా ఉంది కదా మొత్తం. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అనమాట ఈ బోటింగ్ మొత్తం. సో ఈ ఓంకారేశ్వరం అనేది మొత్తం చూపిస్తాను మీకు, రౌండ్ మొత్తం డ్యాము, ఓంకారేశ్వరం డ్యాము కూడా వస్తుంది దీంట్లోనే. సో ఇది త్రివేణి సంగమం కదా. సో మొత్తం చూసేయండి ఎలా ఉందో. నాకైతే చాలా అంటే చాలా అద్భుతంగా నచ్చింది అనమాట. సో ఈ లొకేషన్, సో ఇదే అనమాట ఆది శంకరాచార్యుల వారి స్టాచ్యూ. పైన కొండ పైన ఎంత బాగుందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో బ్రిడ్జ్ అనమాట ఇది. సో ఇది నార్మల్ బ్రిడ్జ్ అనమాట. దీని తర్వాత కేబుల్ బ్రిడ్జ్ అటు సైడ్ వస్తుంది, అది చూపిస్తాను నేను టెంపుల్ తర్వాత. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ వ్యూతో టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అనమాట. నేనైతే ఈ మొత్తం ఓంకారేశ్వరంలో మొత్తం చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా వస్తే ఇక్కడ ఖచ్చితంగా బోటింగ్ చేయండి. ఇక్కడ స్టోన్ చూడండి ఎంత పెద్ద స్టోన్ ఉందో, ఇక్కడ స్టోన్ చాలా పెద్దగా ఉంది. ఈ స్టోన్ వ్యూ ప్లస్ నుంచి మనకి ఈ కేబుల్ బ్రిడ్జ్ ఇది చాలా హైలైట్గా ఉంటుంది. ఇది కంపల్సరీగా మీరు ఈ బ్రిడ్జ్ మీద విజిట్ చేయండి. చాలా అంటే జనం చాలామంది వెళ్తున్నారు అక్కడ. బోటింగ్ మాత్రం అద్భుతం అనమాట ఓంకారేశ్వరంలో. చూసేయండి వ్యూ. సో ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి ఇలా వచ్చేసి ఇలా జనం వచ్చేసి అలా వెళ్తారనమాట. సో మనం ప్రజెంట్ కేబుల్ బ్రిడ్జ్ డ్యామ్ వైపు వెళ్తున్నాం. సో ఇది త్రివేణి సంగమం, ఇది చూసేయండి ఎంత బాగుందో.
త్రివేణి సంగమం 3 సులంగా. సో త్రివేణి సంగమం అనమాట ఇది. నర్మదా నుంచి తపతి, కావేరి నదులు మూడు సంగమం అనమాట. ఇది బోటింగ్ చేసాం ఇప్పుడే. సో భయ్యా చెప్పాడు, మనకు కూడా తెలీదు. సో ఇది ఓంకారేశ్వరం ట్రిప్లో జరిగిందిట. సో కేబుల్ బ్రిడ్జ్ చూడండి పైన, చాలా అంటే చాలా బాగుంది.
రిటర్న్ అవుతున్నాం. కేబుల్ బ్రిడ్జ్ చూసేయండి. కేబుల్ బ్రిడ్జ్ చూడండి ఎంత అందంగా ఉంది. సో ఈ యాంగిల్లో సో ఇంకా ఇంతటితో మనం ఓంకారేశ్వరం అనేది ఇంకా రిటర్న్ వస్తున్నాం అనమాట. ఆ నుంచి cable bridge dam, Omkareshwara dam చూసాం కదా. సో ఇంతటితో మనం బోటింగ్ అనేది అయిపోయింది అనమాట. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాం. సో ఇక్కడ దిగుతుంది అనమాట.
సో ఇంతటితో నా ఓంకారేశ్వరం ట్రిప్ పూర్తి అయిపోయింది. So bye bye to Omkareshwaram. So nice temple, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ జ్యోతిర్లింగం దర్శించుకోవడం నిజంగా నా జీవితం ధన్యమైంది అనుకోవచ్చు. So bye bye.